ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 25వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు జీవితమే ఒక నాటకం అని తెలుస్తుంది. అయితే ఏ విధమైన శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. అయినటువంటి అనుభవాన్ని మీరు ఎదుర్కోబోతున్నారు. ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి వీరు ఏం చేయాలి? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా పాత స్నేహాలను కాని బంధుత్వాలను కాని వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు చాలా కాలం నుండి నమ్ముతున్నటువంటి ఒక వ్యక్తి వల్ల ఒక సమస్య రాబోతుంది. దీని కారణంగా మానసికంగా కృంగిపోతారు. జీవితమే ఒక నాటకం అనే అనుభవాన్ని మీరు ఎదుర్కోబోతున్నారు. అంటే ఇటువంటి అనుభవం మీకు ఎదురవుతుందని కలలో కూడా ఊహించలేదు. తట్టుకోలేని ఒక అనుభవాన్నైతే మీరు చూడబోతున్నారు. ఈ విధంగా చాలా కాలం నుండి మీరు నమ్ముతున్నటువంటి ఒక వ్యక్తి వల్ల మీకు ఒక పెద్ద సమస్య ఎదురుకాబోతుంది. జాగ్రత్తగా ఉండండి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆ శివ భగవానుణ్ణి ఆరాధించండి. ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కళ్ళు మూసుకొని 21 సార్లు మననం చేసుకుని ఆ శివయ్యకు మీ యొక్క గోడు చెప్పుకోండి. మీకేదైనా ప్రమాదం పొంచి ఉందా? సమస్య రాబోతుందా? వారి వల్ల ఏదైనా ఇరకాటంలో పడబోతున్నారా? దాని నుండి కాపాడమని ఆ పరమశివుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా ఆ పరమశివుడే మిమ్మల్ని కాపాడతాడు. ఇక మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకి ఈరోజు సమయం బాగా అనుకూలంగా ఉంది. ఈరోజు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకుంటారు. వారి నుండి ఒక గుడ్ న్యూస్ ని కూడా రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే Simha rasi కి చెందినటువంటి పురుషులకి స్త్రీ సంబంధిత వ్యవహారాల పట్ల ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు ఎవరినైనా కలుసుకోవాలి అనుకుంటున్నారు, కానీ కలుసుకునే విషయంలో చాలా ఆటంకాలు మీకు ఎదురవుతున్నాయి. అటువంటి వ్యక్తులను ఈ రోజు కలుసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారికి వ్యాపారపరమైనటువంటి ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్త అనేది అవసరం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ మధ్య కాలంలో బంగారం కొనుగోలు చేయాలి అనుకున్న వారు ఈ రోజు కొనుగోలు చేస్తారు. కొంతమంది విలాసవంతమైన వస్తువుల కోసం ధనాన్ని వృధాగా ఖర్చు చేస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అనేది చాలా అవసరం. కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యల నిమిత్తం కొంత డబ్బు ఖర్చయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వసూలు కాని డబ్బులు కూడా వసూలవుతాయి. అలాగే ఎవరికైనా అప్పు ఇచ్చే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి. మీరు పూర్తి నమ్మకం గల వ్యక్తులకి అప్పు ఇవ్వటం మంచిది. లేకపోతే భవిష్యత్తులో లేనిపోని సమస్యలను తలకెత్తుకునే ప్రమాదమైతే ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం జూన్ 25వ తేదీ బుధవారం అనేది ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఉండబోతోంది. శివారాధనతో పాటు విష్ణు భగవానుణ్ణి ఆరాధించండి, లక్ష్మీదేవిని ఆరాధించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.